Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ పామిల్లో ఉన్నాము. బాలాజీ శారీస్లో మీకు కేవలం ఇక్కడ వన్ ఫార్టీ రూపీస్ నుంచి శారీస్ అయితే లభిస్తాయన్నమాట. చూడండి, స్టాక్ అంతా హెవీగా ఉందన్నమాట. ప్రెసెంట్ దసరాకి దీపావళి వరకు కొత్త స్టాక్ అయితే అప్డేట్ చేశారు బాలాజీ శారీస్లో. ఇది వచ్చేసి పామిల్లో ఉందండి, బీసీసీ రోడ్డు, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, మౌలాలి కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ అయితే. ఇక్కడ మీకు రెండు వేల మూడు వేల వెరైటీస్ ఉంటాయన్నమాట శారీస్లోనే. డైరెక్ట్ సూరత్ రేట్కే ఇక్కడ ఇస్తున్నారు. మీరు సూరత్కి వెళ్ళాల్సిన పనే లేదండి. ఇక్కడ పామిల్లోకి వచ్చారంటే మీకు అక్కడ దొరికే స్టాకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది, అక్కడ దొరికే ప్రైస్ ఇక్కడ ఇస్తున్నారు. మొత్తం అంతా అదనమాట కాన్సెప్ట్. బాలాజీ శారీస్ వెంటనే అయితే విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మీకు కలెక్షన్స్ అయితే చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Welcome to Sri Balaji Sarees. ముందుగా శ్రీ బాలాజీ శారీస్ కస్టమర్లందరికీ దసరా పండుగ మరియు దీపావళి శుభాకాంక్షలు అండి. బాలాజీ శారీస్లో స్పెషల్ ఏమంటే ప్రతిదీ నెంబర్ ఆఫ్ డిజైన్ ఉంటుంది, రేటు చాలా రీజనబుల్గా ఉంటుంది. బయట షాపులకి బయట ఊర్లకి పోలిస్తే మన షాపు ఎన్నో రెట్లు బెస్ట్గా ఉంటుంది. రేటు విషయంలో కానీ కలెక్షన్ల విషయంలో కానీ అన్ని విధాలా మీకు ఫేవర్గా ఉంటుంది. ఇంకోటి మీకు తెలియజెప్పేది ఏమంటే ప్రతి కస్టమర్కి నిర్ణయించుకునేది నేనేమంటే minimum ten thousand bill above అయితేనే మేము ఈ రేట్లు ఇవ్వగలము. ఒకటి రెండు తీసుకొని అన్న మీకు మాకు ఈ రేట్లు ఇవ్వండి అంటే ఇవ్వము. ఇంకో విషయం వచ్చేసి ఆన్లైన్ అస్సలు లేదు, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే.
ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి,
అంటే మీరు షాప్కు విజిట్ చేసి తీసుకుంటేనే మీకు సరుకు వస్తుంది. ఆన్లైన్లో దయచేసి ప్రతి కస్టమర్ గుర్తుపెట్టుకోండి.
సింగల్ అట్లా లేవండి,
మీరు పదే పదే అడుగుతున్నారు, నేను ఎన్నిసార్లు చెప్తున్నాను ఆన్లైన్ లేదండి ఆన్లైన్ లేదండి అయినా కూడా మీరు అట్టే అడుగుతూనే ఉన్నారు, కంటిన్యూ చేస్తున్నారు. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి కస్టమరు, మా షాప్లో ఆన్లైన్ బిజినెస్ లేదండి. మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన సరుకు తీసుకొని పోండి. కావాలంటే మీకు ఒకవేళ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే మేము కావాలంటే ట్రాన్స్పోర్ట్కి పంపిస్తాము. ఇంకోటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంతా మీదేనండి. బుక్ చేసేంత వరకు నా బాధ్యత, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అంతా మీరు పెట్టుకోవాల్సిందే మీ సరుకు.
ఎక్స్ట్రా వస్తుంది.
ఇప్పుడు ఈ వీడియో ముఖ్యంగా తీయడానికి కారణం ఏమంటే దసరా పండుగ అంటేనే జాతరే జాతర మనకి మన రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగ కాబట్టి దానికి సూరత్ పోయి వెళ్ళొచ్చినామండి. స్టాక్ ఫుల్గా దిగుతుంది చూడండి స్టాకు.
స్టాక్ చూడండి, ఫుల్ తెప్పించినారు, ఫుల్ చూడండి షాప్ మొత్తం ఇది. స్టాక్ కూడా హెవీగా ఉంటుంది. ఇది జస్ట్ షాప్ అన్నమాట, గోడౌన్ కూడా ఇంకా ఎక్స్ట్రా ఉంది,
ఇంకా గోడౌన్లో ఇంకా రెండు గోడౌన్లు ఉన్నాయండి. స్టాక్ ఫుల్గా ఉంటుంది.
స్టాక్ ఎక్కువ ఉంటుంది.
ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణము దసరా పండుగ పెద్ద పండుగ కాబట్టి దానివల్ల సరుకు పోయించినాము, సూరత్ వెళ్ళొచ్చినాము.
కొత్త స్టాక్ అప్డేట్ అయింది.
అప్డేట్ అయింది. New designs, variety varieties, catalogue design వచ్చేసి రెండు వందల యాభై నుంచి స్టార్టింగ్ అండి. ఇంకా క్వాలిటీ బట్టి స్టెప్ బై స్టెప్ వస్తూనే ఉంటుంది.
మెత్తని చీరలు one forty, catalogue items two forty sir, two fifty, రెండు వందల స్టార్టింగ్
one forty two fifty నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ రేట్లు మామూలుది వచ్చేసి నూట నలభై రూపాయల నుంచి స్టార్టింగ్, క్యాట్లాగ్ వచ్చేసి నూ రెండు వందల యాభై రూపాయల నుంచి స్టార్టింగ్, బాక్స్ ఐటమ్ వచ్చేసి రెండు వందల నుంచి స్టార్టింగ్ అండి.
టూ ఫిఫ్టీ.
పైన క్వాలిటీ బట్టి రేట్లు వస్తుంటాయి. ప్రతి కస్టమరు బాగా నిదానంగా చూసి తీసుకోండి, మీరు తొందరపడద్దు, మోసపోవద్దు. కొంతమంది ఉన్నారు, ఇది మా షాపేరా బాలాజీ శారీస్ మాదేరా రా పోదాంరా పిలుచుకొని పోయి జిమ్మిక్కులు చాలా చేస్తున్నారు. అలాంటి వాటికి మీరు నమ్మొద్దండి. మీరు ఒకవేళ షాప్ కనుక్కోలేకపోతే బస్ స్టాండ్ దిగి నాకు కాల్ చేస్తే విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో మా అబ్బాయి వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు.
రిసీవ్ చేసుకుంటారు.
ఇది ప్రతి కస్టమరు గుర్తుపెట్టుకోండి అండి, మోసపోవద్దండి. చాలా మోసగాళ్ళు ఉన్నారు మా ఊర్లో, మోసపోద్దండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇంకా అడ్రస్ అండి, Anantapuram district, Andhra Pradesh, Pamidi B C C road, Moulali complex లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది బాలాజీ శారీస్. మీరు బస్ స్టాండ్ లో దిగి ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. పక్కనే just walkable distance, just two minutes లో బస్ స్టాండ్ దగ్గర అనమాట. ఓకే, లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే అస్సలు లేదు, ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి మాత్రం పర్చేజ్ చేయాలి. కలెక్షన్స్ కొత్త స్టాక్ ఇది.
ఇంకోటి ఇంకోటి పామిడిలో బాలాజీ శారీస్ అంటే కింద ఫ్లోర్లో లేదండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నా అంగడి ముందర వచ్చేసి మెయిన్ రోడ్లో బీసీసీ రోడ్లో వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు కాడ
మెయిన్ రోడ్లోనే, ఇంకా సందులు పోనవసరం లే, మెయిన్ రోడ్లోనే ఉంటుంది షాప్.
బస్సు దిగి ఒక జస్ట్ టూ మినిట్స్ ఇలా వస్తే మెయిన్ రోడ్లోనే వేప చెట్టు ఉంది. వేప చెట్టు కాడ పైన అఫ్ట్ ఇయర్లో నా షాప్ ఉంటుంది. శ్రీ బాలాజీ శారీస్ అంటే ఒక్కటే అండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది మా షాపేరా రా అని చెప్పేసి పిలుచుకొని పోతారు, అలాంటి మోసగాళ్ళు నమ్మొద్దండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాను. ఇప్పుడు దసరాకి కొత్త కలెక్షన్ దండిగా వచ్చాయని చూడండి. స్టాక్ చూడండి, ఒక్కసారి చూడండి ఎంత స్టాక్ ఉంది, ఎంత పెద్ద షాపు. న్యూ న్యూ కలెక్షన్స్ చాలా వచ్చినాయి. మీకు జస్ట్ అన్నీ చూపించలేను, కొన్ని మాత్రం చూపిస్తాను చూడండి.
సింగల్ అట్లా ఇయ్యరు, మొత్తం తీసుకోవాలి.
అంటే
ఓకే, పదివేలు మినిమం బిల్లు. ఇంకా బ్లౌజ్ మీద వర్క్ వచ్చింది దీనికి. శారీస్ చూడండి ఎంత బాగుంది అసలు.
చూడండి, ఇప్పుడు షిబోరి డిజైన్లో బ్లౌజ్ వర్క్ చాలా అంటే చాలా trending design trending design shibori బాగా వెళ్తుందండి ఇది. వీటిలో ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ కాన్సెప్ట్లు ఉంటాయి, తక్కువ రేట్ ఉంటుంది, ఎక్కువ రేట్ ఉంటుంది. ఒక్కో డిజైన్లో ఒక్కో క్వాలిటీలో ఇరవై ముప్పై రకాలు మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుందండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఈ వర్క్ చేయించుకోవాలంటే మీకు ఎక్కువ అవుతుంది. ఇదెంత సార్?
వద్దులేండి, రేట్ చెప్తే వాళ్ళకి కస్టమర్లకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళు సేల్ చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం కంప్లైంట్ చేస్తున్నారు, అన్న మీ రేట్ చెప్పేస్తే మేము ఎలా అమ్ముకోవాలి అనేది.
అంటే అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది కాబట్టి
దయచేసి మీరు అర్థం చేసుకోండి. మా వల్ల అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి రేట్ నేను అనౌన్స్ చేయను.
ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి.
ప్రతిదీ చాలా రీజనబుల్గా ఉంటుంది.
చాలా సూరత్ రేట్లు ఇస్తున్నారు, ఇంకా మీరే అర్థం చేసుకోండి.
మనది డీలర్షిప్ అండి. మార్కెట్లోనే మన దగ్గర ఉన్న తక్కువ రేటు ఎక్కడా దొరకదు. ప్రతి షాప్కి కంపేర్ చేయండి, అన్ని షాపులు కంపేర్ చేస్తే బాలాజీ శారీస్లో ఎన్ని పీస్ ఏదన్నా ఎత్తుకో ఇరవై ముప్పై రూపాయల కాటి నుండి యాభై అరవై రూపాయల వరకు వేరియేషన్ ఉంటుంది. అంటే క్వాలిటీ బట్టి వేరియేషన్ వస్తుందని ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా కస్టమర్లకి దేవుళ్ళకి ప్రార్థిస్తున్నాను.
ఇంకా దీనిలో కలర్స్ మీరు చూడొచ్చు ఇక్కడ
కలర్ చార్ట్ ఇలా ఉంటుందండి.
చూడండి, కలర్స్ కూడా ఎన్ని ఉన్నాయి.
విత్ బ్లౌజ్కి వర్క్ కూడా ఉంది.
మన దగ్గర వచ్చేసి డైలీ ముప్పై నలభై బేళ్ళు బయటకు వెళ్తుంటాయి, ముప్పై నలభై బేళ్ళు లోపలికి వస్తుంటాయి. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు వినాయక చవితి, వినాయక చవితి నుంచి దసరా పండుగ వరకు డైలీ ముప్పై నలభై బేళ్ళు బయటకు పోతుంటాయి. మరి సాయంత్రం అయితేనే ముప్పై నలభై బేళ్ళు బయటకు లోపలికి వస్తుంటాయి. ఇది ప్రతిరోజు పండగ వరకు ఇలానే ఉంటుందండి కలెక్షన్. ఈ రోజు ఉండేది రేపు ఉండదు, రేపు ఉండేది మొన్నటి ఉండదు. అన్న వీడియోలు చూసినాం కదా అది ఉందా అంటే నేను ఒక నాలుగైదు రోజులు వస్తే ఒక నాలుగైదు రోజులు వస్తే ఇవ్వగలను, మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తే నేను ఇవ్వలేనండి.
మళ్ళీ అప్డేట్ అయిపోయింది అంతే.
ఎందుకంటే సేల్ అలా ఉంటుంది మన దగ్గర. డిజైన్లు వారం వారం డే బై డే చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇదే డిజైన్ అని కన్ఫర్మ్ అనుకోవద్దు, ప్రతి డిజైన్లో అప్డేట్లో ఉంటాం మనం. క్వాలిటీలో ఒక్కో డిజైన్లో ఇరవై ముప్పై రకాలు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయి. అన్ని కంపెనీలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ నా దగ్గర లేని మీ దగ్గర ఏదైనా ఫోటోనో వీడియోనో ఏదన్నా ఉంటే నాకు సెండ్ చేసి అడగండి. విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో నేను మీకు
ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంటాయి, అట్లాంటివి కానీ ఉంటాయన్నమాట.
ఉంటాయి. ఆన్లైన్ డిజైన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఏదన్నా నా దగ్గర డిజైన్ లేనిది ఏదన్నా మీకు కావాలంటే నాకు ఒకసారి సెండ్ చేయండి, నేను వారం లోపల మీకు అరేంజ్ చేసి ఇవ్వగలను.
తెచ్చిస్తారు అంతే, అవైలబుల్లో ఉంటుంది. వన్ వీక్ టైం అంతే.
వీటిలో వచ్చేసి ఎనిమిది రంగులు. ఇది దుర్గా కంపెనీది. కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో. ప్రతి కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. Rate wise plus design update, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇదంతా క్యాట్లాగ్ సిక్స్ వస్తాయి ఇందులో. సిక్స్ తీసుకోవాలా సార్?
సిక్స్ వస్తాయి, ఎయిట్ వస్తాయి.
సిక్స్ ఎయిట్ అది చెప్పండి. సిక్స్ తీసుకోవాలా ఫోర్ తీసుకోవాలా? ఇదంతా బాక్స్ ఐటమ్.
ఇదంతా మొత్తం క్యాటలాగ్లు అండి. ఇది చూడండి, మన్నత్ శారీస్. ఈ కంపెనీ గురించి మీరు విని వినే ఉంటారు. చాలా మంచి కంపెనీ. వీటిలో వెరైటీస్ కూడా చాలా ఉంటాయి. వీటి కలర్ మ్యాచింగ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్రతిదీ ఆరు పీసులు ఎనిమిది పీసులు సెట్ వస్తుంది. సెట్ సెట్ కంపల్సరీ తీసుకోవాల్సిందే. మా దగ్గర రిటైల్ లేదండి. రిటైల్ ఉన్న వాళ్ళు అయితే ఒకటి రెండు ఇస్తారు, మేము అలా ఇవ్వము. మా దగ్గర ప్రతిదీ సెట్ తీసుకోవాలి. రేట్లు అయితే చాలా రీజనబుల్. బయటికి మనకి పీసుకు నలభై ఆరు రూపాయలు వేరియేషన్ ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి రెండు ఇచ్చేది గొప్పతనం కాదు. నలభై ఆరు రూపాయలు మీరు తినేది వాళ్ళే తింటే మీరేం తింటారు? ఒకటి మీరు కూడా ఆలోచన చేయండి. పది రూపాయలు మీరు తింటేనే కదా మళ్ళీ నా అంగడికి వచ్చేది. దానివల్ల రేట్లు చాలా రీజనబుల్ ఉంటాయి. మీరు వచ్చేసి చూడండి.
మొత్తం సెట్ తీసుకోవాలంటే ఇది మొత్తం తీసుకోవాలి సార్.
ఓకే, సెట్ సెట్ ఎనిమిది పీసులు, ఎనిమిది పీసులు ఎనిమిది తీసుకోవాలి.
ఎనిమిది పీసులు వస్తే ఎనిమిది తీసుకోవాలి, సెట్ తీసుకోవాలి, ఏదో ఒక కలర్ తీసుకోవాలన్నమాట. ఇలానే ఒక రెండు వేలు ఉంటాయి సార్ వెరైటీస్,
రెండు వేల దాకా వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
టూ థౌజండ్ వెరైటీస్ శారీస్లోనే.
చూడండి, ఇది కూడా ఇవంతా మీడియం రేట్ అండి. రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు అట్లా. ఇట్లా కలర్ మ్యాచ్. ఇది బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
కలర్స్ చూడండి, ఇవన్నీ మీకు ఎయిట్ వస్తాయి. ఇవి
ప్రతి కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అంటే నార్మల్ కాకుండా ఫార్మల్గా లేకోకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ మాత్రమే, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి. పామిడిలో ఉంది, Anantapuram district, Andhra Pradesh, B C C road, Moulali complex, first floor.
ఇది చూడండి, విఎం కంపెనీ. విఎం కంపెనీలో కూడా నలభై యాభై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయి. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా చాలా స్పీడ్ ఉంటుందండి item. Six colour matching, eight colour matching అలా వస్తాయి. డిజిటల్ ప్రింట్ అంటారు వీటిలో. సూపర్ సేల్ అండి.
సిక్స్ వస్తాయి, సిక్స్ తీసుకోవాలి. కంపెనీలే చాలా ఉన్నాయి, థౌజండ్ ప్లస్ టూ థౌజండ్ వరకు కంపెనీసే అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
రామ్లాల కంపెనీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా అన్ని బ్రాండెడ్ అఫీషియల్గా ఉంటుంది.
అన్ని బ్రాండెడ్.
ఇదంతా ఇంటికాడ అక్కలు సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. చూడండి, బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది,
ఈ బ్లౌజ్ మీద వర్క్ వేయించుకోవాలంటేనే మీకు ఈజీగా రెండు వేలు పది వందలు అవుతుంది.
చాలా అఫీషియల్గా ఉంటుంది.
మీకు శారీ ప్లస్
మీకు వచ్చేసి ఐదు ఆరు వందల్లోనే దొరికేస్తాయండి ఇవన్నీ.
శారీస్,
బ్లౌజ్ పెట్టే డబ్బులు చీర
చీర ప్లస్ బ్లౌజ్ వస్తుంది రెండు.
ఒకటి ప్రతి అక్కలు గుర్తు పెట్టుకోండి. ఇది టైలర్ దగ్గర పోయి స్టిచ్చింగ్ చేయాలంటే మినిమం వెయ్యి నుండి పదిహేను వందలు తీసుకుంటాడు. అలాంటిది మనము total blouse work plus sari అన్ని కలిపినా ఐదు ఆరు వందలు ఇచ్చేస్తున్నాము. ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇలాంటి కలెక్షన్లు వెయ్యి పన్నెండు వందల రకాలు నా దగ్గర ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుంది. ఇదే అండి బాలాజీ శారీస్కి బయట షాప్కి తేడా ఏమంటే కలెక్షన్లో నెంబర్ వన్గా ఉంటాను. ఇది మన స్పెషాలిటీ వచ్చేసి బాలాజీ శారీస్.
వెంటనే విజిట్ చేయండి.
చూడండి, వి నైన్ కంపెనీ తెలుసు కదా మీకు. ఇట్లా ప్రతి కంపెనీ ఫాస్ట్ రన్నింగ్ ఉంటుంది, స్పీడ్గా ఉంటుంది. అవలీలుగా మీరు అమ్ముకోగలరు, నేను అమ్ముకుంటాను. దానివల్ల పది రూపాయలు మనము సంపాదించుకుంటాం. మీరు పది రూపాయలు తింటారు, నేను రెండు రూపాయలు తింటాను. వీటిలో వెరైటీస్ కూడా యాభై అరవై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుందండి. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది,
మొత్తం ఎయిట్ వస్తుంది సార్ ఇందులో.
Eight colour matching.
తీసుకుంటే సెట్ తీసుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. Minimum ten thousand bill.
ఇది కూడా చూడండి, బ్లౌజ్ వర్క్ సూపర్గా ఉంటుంది.
ఎక్కువ ఏ ఉన్నట్టున్నాయి బ్లౌజ్ వర్క్ ట్రెండింగ్ కట్ అవునులేండి, వెరైటీస్.
బ్లౌజ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర కలెక్షన్లో అలా ఉంటాయి వెరైటీస్. ఇలా వస్తుందండి శారీ. ఇది శారీ, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ మీద వర్క్ కూడా ఉంది, స్పెషల్ ఉందండి.
కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇట్లా కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది
మొత్తం ఆరు వస్తాయి, ఆరు తీసుకోవాలి. పామిడిలో, అనంతపురం డిస్టిక్.
చూడండి. ఇట్లా బ్లౌజ్ వర్క్ ఇది అంటే లో రేంజ్, ఇదంతా మీడియం రేంజ్ ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఉంటుంది.
ఎంత బాగుంది చూడండి వర్క్ మీద, వర్క్ వచ్చేసి బ్లౌజ్ మీద కలర్ఫుల్ శారీస్.
దయచేసి ప్రతి కస్టమరు అర్థం చేసుకోండి, రేటు అనౌన్స్ చేయలేను, ఎందుకంటే మీకు ఇబ్బంది అవుతుందని మీ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని నేను రేటు చెప్పడం లేదు.
ఇక్కడికి వచ్చి సింగిల్ కూడా తీసుకోవచ్చా సార్?
సింగిల్ వ్యాపారం అస్సలు లేదండి.
అస్సలు లేదు, ఓన్లీ హోల్సేలే.
ఒకటి రెండు వ్యాపారం మీ దగ్గర రెండు వేలు మూడు వేలు ఓన్లీ హోల్సేల్.
మినిమం పదివేల రూపాయలు తీసుకోవాలి.
ఓన్లీ ఇంటికాడ అమ్ముకునేటోళ్ళు షాప్స్కి మాత్రమే ఇవ్వగలను,
ఇలా సింగిల్ కావాలంటే లేవండి.
లేవండి. ఒకటి రెండు వ్యాపారమా మన దగ్గర ఉండదండి. ఇది చూడండి, విఎం కంపెనీది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ టేస్ట్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ వస్తుంది. ఇలా
ప్రింట్ డిజిటల్ వస్తుంది,
డిజిటల్ చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్గా వెళ్తాయండి.
ఇవి సిక్స్ వస్తాయి,
ఇవంతా హాట్ కేక్ వెళ్ళిపోయినట్లు అయిపోతుంది. ఈ పొద్దు తీసుకుంటే మళ్ళీ వారానికి షర్ట్ ఉండదు, క్లోజ్ అయిపోతుంది మీకు కూడా.
అంత బాగుంటాయి అన్నమాట.
చూడండి, శివశక్తి కంపెనీది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి డిజైన్స్, బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి ఎక్సలెంట్ డిజైన్లు వచ్చినాయండి. చూడండి ఎంత ఫ్యాన్సీ కలర్ టేస్ట్, బ్లౌజ్ ఇలా డిఫరెంట్ ఉంటుందండి, ఎక్సలెంట్ ఉంటుంది సార్.
ఫుల్ కవర్ అయిపోయింది కదా సార్ బ్లౌజ్ మీద.
ఇది ఖాతా వర్క్ అంటారు. ఇది బ్లౌజ్ ఓన్లీ మనం పక్కన బయట టైలర్ చెప్తే వేయించుకోవాలనుకుంటే కనుక మినిమం వెయ్యి రూపాయల నుంచి పదహైదు వందల వరకు ఉంటుందండి దీని కాస్ట్. అలాంటి మనం ఆరేడు వందలకే చీర ఇస్తున్నాము, చీర బ్లౌజ్ వచ్చేసి.
ఇంత మంచి శారీస్ ఉంటాయి, అమ్ముకునే వాళ్ళకి బెటర్ చాయిస్. వెంటనే అయితే తీసుకోండి.
చూడండి, ఇది జిమ్మిచ్లోనే శారీ ఎంత వర్క్ ఉంటుంది, బ్లౌజ్ వర్క్ ప్లస్ వడ్డానము ఇలా ఉంటుందండి.
బెల్ట్ మూడు వస్తాయి, colour matching
six colour matching ఇలా ఎక్సలెంట్ ఉంటాయి. అన్నీ చూపిలేను, ఒక్కొక్క కంపెనీలో ఇరవై నుంచి ముప్పై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటుంది.
డిజైన్స్ ఒక కంపెనీలోనే ఇరవై ముప్పై ఉంటాయంట.
డియానా కలర్ మ్యాచింగ్ చూడండి ఎలా ఉందో, బ్లౌజ్ చూడండి డిజైన్ ఎక్సలెంట్గా ఉంటుంది.
ఫుల్ కవర్ అయిపోయింది, ఎక్సలెంట్ ఉంది. ప్రైస్ కోసం అయితే ఒకసారి విజిట్ చేయండి.
ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ మీకు అన్ని చోట్ల దొరకవండి. ఏదో ఒకటి కసువు తెస్తా అంటారు, అమ్ముతా అంటారు, పోతా అంటారు. అలా కాదు, మన బాలాజీ శారీస్ అంటే ఒక డిఫరెంట్ ఉండాలి కాబట్టి ఇట్లా డిజైన్లు వెరైటీస్ వెరైటీస్ ఉంటాయండి. ఇది కూడా బాగా పెద్ద కంపెనీ. వీటిలో కూడా అరవై యాభై రకాలు ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇది శారీ, ఇది బ్లౌజ్. వీటి కలర్ మ్యాచింగ్ వచ్చేసి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి.
సిక్స్ వస్తాయి కలర్స్. శారీస్ ఎక్సలెంట్ ఉంటాయి,
ప్రతి కలర్ హాట్ కేకే. యో దీంట్లో ఒకటి రెండు మిగిలే ప్రసక్తి కూడా ఉండదు. ఈ బుధ కాదు రేపు ఆ వినీలుగా ఎవరైనా తీసుకుంటారండి. ఇతను చేయి కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతుంది.
అన్ని ట్రెండింగ్ అన్నమాట.
ఇలా
Digital printed saris
exclusive designs ఉంటాయని మన దగ్గర అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్. ఇప్పుడు ఎంత ఫ్యాన్సీగా ఉందో మీరు చూడండి, ఇలా వస్తుంది.
క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది.
అన్ని ప్రీమియం క్వాలిటీలు ఉంటాయండి మన దగ్గర. మీరు సేల్ చేసుకోవడానికి చాలా ఈజీ ప్రాసెస్.
చూస్తేనే తీసుకుంటారు, అంత బాగున్నాయి చూడండి శారీస్.
డిజిటల్లోనే ఇది ప్యానల్ వర్క్ వస్తుందండి. ఇది కూడా బస్ ఇలా
ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉంటుంది. ఈ శారీ సేమ్
ఈ కంపెనీ కూడా అంత మీడియం రేంజ్, బాగా ఫాస్ట్ సేలింగ్ మూవింగ్ ఉంటుందండి. కలర్ మ్యాచింగ్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది అసలు.
కలర్ చార్ట్ చూడండి, చూడండి అసలు చూస్తేనే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
బాందిని డిజైన్ బార్డర్ వస్తుంది. ఎంత మీడియం రేట్ ఎంత ఎంత మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అంతా.
Three hundred to five hundred లోపల ప్రైస్ అది ఎక్కువ కూడా ఉండవు.
ఇది చూడండి, మంగళసూత్ర డిజైన్ తెలిసిందే కదా మనకి. హాట్ కేక్ అండి. ఎన్ని బేళ్ళు వచ్చినా వెళ్ళిపోతానే ఉంటుంది. రోజు రెండు మూడు బేళ్ళు సేల్ అవుతానే ఉంటుంది.
కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది.
ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. బాక్స్, కోంబో, పోస్టర్ అన్నీ ఉంటాయి.
ఓన్లీ మూడు వందలు
Three hundred rupees.
Sari ఇది ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ వర్క్ లేకోకుండా
ఆల్ ఓవర్ శారీస్ మీకు ఇట్లా ఉంటాయి. కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయి.
ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్లో మన దగ్గర మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు దొరుకుతాయండి. డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ బట్టి రేట్ ఉంటాయి.
గ్రాండ్ శారీస్
హెవీ క్లాత్ అండి. బ్లౌజ్ హెవీ ఉంటుంది, శారీ హెవీ ఉంటుంది. చూడండి
చూడండి ఎంత బాగున్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది.
అంత ప్రీమియం కలెక్షన్.
హక్కు చూడండి హెవీ ఉంది, క్లాస్గా మంచి అఫీషియల్ శారీస్.
సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సిక్స్ వస్తాయి కదా సార్.
సిక్స్ కలర్ మ్యాచింగ్ చూడండి.
పార్టీ వేర్ శారీస్ వర్క్ అయితే హెవీగా ఉంటుంది. బ్లౌజ్కి కానీ
బ్లౌజ్ వర్కే ఉంటుంది, శారీ వర్కే ఉంటుంది. నడుముకు వడ్డానం వస్తుంది.
ఎంత అందంగా ఉన్నాయి చూడండి.
సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది. సిక్స్ కలర్స్ మొత్తం తీసుకోవాలి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఇలా
పార్టీ వేర్ అండి శారీస్, హెవీ డిజైన్స్ వస్తాయి.
ఇలా అండి. మీరు చూసుకుంటూ అంటే ఈ రోజు అంతా సరిపోదు, అన్ని కలెక్షన్లు ఉన్నాయండి.
వర్క్
అన్నీ చూపించడానికి వీలు కాదు కాబట్టి ఏదో కొద్ది కొద్దిగా చూపించుకుంటూ పోతున్నాను. ఎక్కువసేపు చూడాలంటే మీకు కూడా బోరు కదా, దానికని ఒకసారి విజిట్ చేయండి.
విజిట్ చేస్తే చూడొచ్చు అనమాట.
శ్రీ బాలాజీ శారీస్ అండి. మీ ఓపిక లక్ష రూపాయలు సరిగ్గానే నా దగ్గర హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అంతా.
కూర్చొని చూస్తే
ఇట్లా చూడండి ఒకసారి షాపు మొత్తం అన్నీ ఓపెన్లోనే ఉంటుంది. ప్రతిదీ రేటు ఫిక్స్డ్ రేటు. నేను చెప్పినా మా స్టాఫ్ ఎవరు చెప్పినా కూడా రేటు మా స్టాఫ్ ఎలా చెప్తారో ఇక్కడ కూడా బిల్లు అలానే ఉంటుందండి.
సేమ్
కొన్ని అంగాల్లో కొన్ని అంగాల్లో ఉంటారు.
ఒకటే రేటే.
స్టాఫ్ స్టాఫ్ చూపించుకుంటా కస్టమర్ని కన్విన్స్ చేయడానికి ఆడొక రేట్ చెప్పేది, మళ్ళీ షావుకారు దగ్గర పోతే ఇంకో రేట్ ఇస్తాడనేది ఇలాంటి జిమ్మికులకి నమ్మద్దండి. మీరు హోల్సేల్ అంటే ఎక్కడన్నా కొను, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రేటు ఫిక్స్ రేట్ ఉన్న చాట కొనండి. నాలుగైదు రేట్లు ఉన్న చోట్ల వ్యాపారం చేయొద్దండి. దాంట్లో జిమ్మికులు చేస్తారు. ఒకటి ఫస్ట్ ఒకటి రెండు నలభై ఆరు రూపాయలు తక్కువ చెప్తారు, తెలియని దాంట్లో వంద రూపాయలు ఎక్కువ వేస్తారు. ఇలాంటి మోసగాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి మోసగాళ్ళు నమ్మొద్దండి. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది. మొత్తం అన్ని సూరత్ రేట్లకే ఇస్తామండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి కస్టమర్ కూడా గుర్తుపెట్టుకోండి.
అమ్ముకునే వాళ్ళకి కూడా బెటర్ స్టాక్, చాలా బాగుంటాయి. ఫ్యాన్సీ వెరైటీస్
ఈ కంపెనీ చూడండి, పప్పులు బొరుగులు ఉన్నట్లు ఉంటుంది. ఇది పప్పులు బొరుగులు ఉన్నట్లు ఉంటాయండి. ఈ కంపెనీలో డైలీ యాభై అరవై డిజైన్లు అవైలబుల్గా ఉంటుంది. హాట్ కేక్ అంటే హాట్ కేక్ అండి.
ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
ఇది వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్, చాలా స్పీడ్ అంటే స్పీడ్ ఐటమ్ ఈ కంపెనీ.
ఇట్లాంటి స్టాకు నెంబర్ ఆఫ్ ఉంటాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి.
నెంబర్ ఆఫ్ ఉంటాయండి.
చూస్తేనే తీసుకుంటారు శారీస్, అట్లుంటాయి అన్నమాట.
ప్రతి కస్టమర్ గుర్తు పెట్టుకోండి, శ్రీ బాలాజీ శారీస్ అంటే నెంబర్ వన్ కలెక్షన్లు ఉంటాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. ప్రతిదీ సూరత్ రేట్లకే ఇస్తాము.
సూరత్ రేట్లకే ఇస్తున్నారు. అది కాన్సెప్ట్.
మన షాపు ఎంత పెద్దది, దాదాపు నా దగ్గర పదహైదు నుంచి ఇరవై మంది స్టాఫ్స్ ఉంటారు. ఐటమ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అన్ని రకాలు దొరుకుతాయండి శారీస్లో, అన్ని రకాలు.
మీకు ఏది కావాలన్నా ఇక్కడ ఉంటాయి అవైలబుల్.
లూజ్ రకం కావాలంటే నలభై యాభై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్గా అవైలబుల్గా ఉంటాయి. క్యాట్లాగ్ వచ్చేసి రెండు వందల యాభై నుంచి వెయ్యి పదహైదు వందల వరకు ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్సీ వచ్చేసి ఐదు వందల నుండి రెండు వేల రూపాయల వరకు ఎప్పటికీ అవైలబుల్. ఇంకా బ్లౌజ్ వచ్చేసి అన్ని రకాల బ్లౌజులు మన దగ్గర దొరుకుతాయి. ఫాల్స్, లైనింగ్, ఒక నైట్ వచ్చేసి దొరకవండి.
అవి తప్ప అన్ని పావడాలు, బ్లౌజులు, ఫాల్స్లు, లైనింగ్స్.
అన్ని ప్రతిదీ అవైలబుల్గా ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే గుర్తుపెట్టుకోండి, ప్రతి కస్టమర్ మోసపోద్దండి. బాలాజీ శారీస్ అంటే పైన అఫ్ట్ ఇయర్లో ఉంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
బీసీసీ రోడ్లో, మెయిన్ రోడ్లోనే ఉంటుంది, లోపలికి వెళ్ళాల్సిన పని లేదనమాట.
ఆన్లైన్ బిజినెస్ అస్సలకి లేదండి. ప్రతిదీ సెట్ వైజ్ తీసుకోవాలి. ఓన్లీ సేల్స్ చేసుకునే వాళ్ళకి, అంగళ్ళకి మాత్రమే ఇవ్వగలం మేము.
ఈ షాప్ అన్నమాట ప్రత్యేకత.
ఈ ఈ షాప్ ప్రత్యేకత వచ్చేసి ఓన్లీ సేల్స్ అండి, హోల్సేల్ మాత్రమే అండి, రిటైల్ అస్సలు లేదండి.
హోల్సేల్.
దయచేసి మీరు ఫోన్ చేసి ఒకటి రెండు మాకు ఆన్లైన్ పంపిస్తాము ఇలాంటివి అడగద్దండి.
సూరత్కి వెళ్ళాల్సిన పని లేదు, ఇక్కడ తీసుకోవచ్చు.
మాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్.
మినిమం పదివేల రూపాయలు
ఓన్లీ సేల్ చేసుకునే వాళ్ళు మాత్రం విజిట్ చేయండి. ఆన్లైన్ బిజినెస్ అసలు లేదండి. ఒక్కసారి కేటాయించండి, ఒక రోజు వచ్చి మా షాప్ కలెక్షన్ చూడండి. మళ్ళీ మీరు తరపున ఇంకా నలుగురు నాకే మీరే పంపించేస్తారు.
చూసేకి వచ్చి కొనుక్కొని కొనుక్కొని పోతారు అనమాట, అట్లుంటది.
అంతా బాగుంటాయి కలెక్షన్లు. నలభై యాభై వేలు తెచ్చుకుంటారు, ఏదో సింపుల్గా చూసిపోదామని. నా కలెక్షన్ చూసేదానికి లక్ష రూపాయలు వీళ్ళు సెలెక్షన్ అవుతుంది, మళ్ళీ సగం సగం రిటర్న్ వేస్తారు. అలా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే కలెక్షన్లో అలా ఉంటాయి మన దగ్గర. ప్రతి కస్టమర్ గుర్తుపెట్టుకుని.
ఒకసారి అయితే విజిట్ చేయండి. పామిల్లో ఉంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. పామిల్లో మీకు బీసీసీ రోడ్డు మౌలాలి కాంప్లెక్స్ లో ఫస్ట్ ఫ్లోర్ షాప్ అయితే బాలాజీ శారీస్ పైన ఉంటుంది.
ఇప్పుడు దసరాకి కలెక్షన్లు ఫుల్గా వచ్చినాయంటే ఫుల్గా వచ్చినాయి.
ఓకే,
రండి, విజిట్ చేయండి. Okay, thank you very much.
Late చేయకుండా విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.